Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట మండల కేంద్రము. ఆ మండల కేంద్రంలో ఇక్కడ ఇక్కడ చూస్తే mro తహసీల్దారు office ఉంది. దీని పక్కలో దీని దీని తర్వాత ఫైర్ స్టేషన్ ఉంది. మరి ఇక్కడ కూడా ఎండిఓ office ఉంది, మండల పరిషత్ office ఉంది. సుమారుగా మనకు పదిన్నర పదకొండు కావస్తుంది కూడా ఒక్క అధికారి కూడా ఇంతవరకు కూడా వచ్చిన పాప పోలేదు. వాస్తవానికి విధులకు ఈ పదకొండు పదకొండు అవుతుంది, ఐదు నిమిషాలు తక్కువ. ఒక్కరు కూడా కూడా హాజరు కాలేని పరిస్థితి ఉంది. చూద్దాం ఒకసారి హాజరు ఎంతమంది అయ్యారు, ఎంతమంది కాలేదన్న పరిస్థితి చూద్దాం. మనం ప్రస్తుతం మండలం ఆఫీస్కు వచ్చినాము. మండలం ఆఫీస్లో ఎంపీడీఓ శ్రీ కె నవీన్ కుమార్ ఇప్పటి కూడా డోర్ తీయలేని పరిస్థితి కనబడతా ఉంది. ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అన్న పరిస్థితిగా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఇక్కడ ఎవరుంటారు సార్? ఎంపీఓ ఎంపీఓ ఇది ఎంపీఓ సీటు. సుమారుగా ప్రతిరోజు వీళ్ళు పదకొండు గంటల పదకొండు గంటల సమయానికి సమయం ఒకసారి చూద్దాం. పదకొండు కావస్తున్నా కూడా ఇంతవరకు కూడా ఇక్కడ సీట్లు ఖాళీ సీట్లు దర్శనం ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. ఇంకా చూద్దాం. ఏ అదే ఇక్కడ మాత్రం ఒకరు మీరు ఒక అటెండర్, మీరు సార్ సీనియర్ అసిస్టెంట్,
సీనియర్
ఇద్దరు మాత్రమే.
ఇద్దరు మాత్రమే పదకొండు గంటలకు వచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. ఇంత ఇంతకన్నా ముందు కూడా మనం దీన్ని విజిట్ చేశాము.
ఇది అకౌంట్ సెక్షన్. ఇక్కడ ఎవరు ఉంటారమ్మా?
ఇక్కడ సూపరింటెండెంట్ గారు.
ఇది సూపరింటెండెంట్ ప్లేస్. సూపరింటెండెంట్ ప్లేస్లో ఖాళీ కుర్చీ దర్శనమిచ్చే పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ కూడా ఇంకా అందుబాటులోకి రాలే.
సార్ వాళ్ళు మీటింగ్ ఇది నేనే నాదే ఛాంబర్ ఇది
సరే, ఇక్కడ సీనియర్ అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్ మీ పేరు?
మా శ్రీనివాస్
ఏం మీటింగ్ ఉంది ఇప్పుడు?
సార్.
ఏ మీటింగ్ ఉంది వాళ్ళది?
ఎక్కడ?
ఏమో మీటింగ్ ఉన్నది, రాలేదా?
సారు సుబ్బయ్య సారు మీటింగ్ ఉందని వెళ్ళిండు.
ఎక్కడ ఎప్పుడు పోయి ఎప్పుడు వచ్చిండు?
ఇప్పుడే ఫోన్ ఫోన్ చేసి నాకు అంతే.
ఏడా మీటింగ్ ఏడా? నేను అక్కడికి వెళ్తా.
మీటింగ్ తెలియదు సార్ నాకు, అది ఎక్కడ అనేది చెప్పిండు అంతే.
ఇది పరిస్థితి. టైము పదకొండు కావస్తా ఉంది. మీటింగ్ ఏందని, ఎందుకంటే వీళ్ళు ఒక ఆసరా ఏంటంటే కలెక్టర్ office కాడ మీటింగ్ ఉంది, మేము వెళ్ళినాం అన్న పరిస్థితి కనబడతా ఉంది. ఎవ్వరు కూడా సూపరింటెండెంట్ అయినా, అదే ఏఈ అయినా, పంచాయతీరాజ్ అధికారులు అయినా ఎవరు కూడా అసలు ఎంపీడీఓనే రాని పరిస్థితి ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇప్పటి వరకు కూడా పదకొండు కావస్తా ఉన్నాం. ఒక అటెండర్ అటెండరు ఇక్కడ ఒక నిమిషం ఇక్కడ కూడా వెళ్దాం. ఇక్కడ అటెండర్ల ప్లేస్ ఉన్నది. అటెండర్లు రాలేదు కానీ ఫ్యాన్లు మాత్రమే వేసి, ఇది ఎప్పటి నుంచి నడుస్తుందో వచ్చి వేసిర్రా, ఇంతవరకు రాలేదు. అయినా కూడా ఫ్యాన్లకు దర్శనమిస్తాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. విధులకు పదకొండు కావస్తున్నా కూడా ఒక్క అధికారి కూడా రాని పరిస్థితి. యాదగిరిగుట్ట ఎంపీడీఓ office కార్యాలయం ఇది. ప్రస్తుతం mro మెజిస్ట్రేట్ కార్యాలయానికి వచ్చినాము. ఒక పక్క వర్షాలు విపత్తులు జరుగుతూ ఉంటే ఇంతవరకు కూడా పదకొండు కావస్తా ఉన్నా కూడా ఎంపీడీఓ ఆఫీస్లో ఒక్క అధికారి వచ్చిన పాపాన పోలేదు. ఇప్పటికి కూడా విధులకు హాజరు కాలేదు. ఈ ఇది mro office. ఒకసారి పరిశీలన చేద్దాం. సార్, ఎన్ని గంటలకు వచ్చారు మరి మీరు? టైం తొమ్మిదిన్నరకు. మిగతా సిబ్బంది విపత్తులు ఉన్నా కూడా మిగతా సిబ్బంది ప్రస్తుతం మనం ఎం mro ఆఫీస్లో ఉన్నాం. సరైన సమయంలో కూడా mro వచ్చిండు. అందరికన్నా ముందున mro వచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. సెక్రటరీలు ఎంతమంది వచ్చారో చూద్దాం ఒకసారి.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ mro office సెక్రటరీ ఎంతమంది వచ్చారో ఒక పక్క విపత్తులు రాష్ట్ర ముఖ్యమంత్రి అలర్ట్ చేస్తున్న పరిస్థితి. కలెక్టర్ కూడా ప్రతినిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఆ విపత్తుల కారణంగా ఉంటే ఇక్కడ ఉన్న సెక్రటరీలు ఇంతవరకు కూడా ఒక కేవలం ఇద్దరు మాత్రమే వచ్చారు. ఇక్కడ ఆర్ఐ ఆర్ఐ సీటు కూడా ఖాళీగా ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. ఇంకా సెక్రటరీలు ఎంత ఎంతమంది వచ్చారమ్మా? మీరు సెక్రటరీయా?
కాదు కాదు, నేను బిల్డర్ సార్. సెక్రటరీలు అందులో ఉంటారు.
రైట్, ఓకే. ఇలా ఇంకెవరు రావాలి?
అది మా office అక్కడ అరెస్ట్ చేయాలి.
ఓకే, ఇంకా ఎవరు? ఇంతేనా సిబ్బంది? ఇంకెవరన్నా ఉందా?
ఆర్ఐ సార్ ఫీల్డ్కి వెళ్ళింది.
ఓకే, వీళ్ళు చెప్పుకున్న పరిస్థితి ఏంటంటే ఫీల్డ్ కన్నా వెళ్ళి ఉంటారు, లేకుంటే కలెక్టర్ కలెక్టర్ కార్యాలయంలో మీటింగ్ అని చెప్తారు. మీకు అక్కడ చూసాం ఎంపీడీ ఆఫీస్లో కూడా ఒక్క అధికారి సెక్రటరీ అనే అధికారి రాకపోవడం చాలా విచారకరం. దీని మీద కలెక్టర్ ఏం స్పందిస్తారో చూద్దాం ఈరోజు.
ముఖ్యంగా భువనగిరి జిల్లాలో మేము ఈ హెవీ రెయిన్స్, భారీ వర్షాలు, కొంచెం కాజ్వేల గుండా, మూసి తీర ప్రాంతాల గుండా నీళ్లు ప్రవాహం ఎక్కువ వచ్చే సందర్భంగా ప్రస్తుతం మేము గ్రామ పంచాయతీ నుంచి మండల్ లెవెల్ ఆఫీసర్ల వరకు కూడా ప్రతిరోజు మధ్యాహ్నము, రాత్రి పది గంటలకు కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాము. అందరు హెడ్ క్వార్టర్స్లో ఉండాలి. గ్రామాలలో ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ కానీ, గ్రామంలో శిథిలావస్థలో ఉన్న ఇంటిలో ఎవరైనా ఉంటే వారిని క్యాంపులకు తరలించాలని, వారికి రిలీఫ్ మెజర్మెంట్స్ చూడాలని అందరికీ ఆదేశించడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా గూగుల్ రివ్యూ మీటు కన్సర్న్ ఎంపీడీఓలు, తహసీల్దార్లు ఎవ్రీడే రాత్రి తొమ్మిది నుంచి పది మధ్యన తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఎక్కడైనా ఎవరైనా పంచాయత్ సెక్రటరీస్ కానీ హాజరు కాలేకపోతే వారి మీద డిపార్ట్మెంట్ పరమైన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వము చాలా క్రైసిస్ అంటే వరదల పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది కనుక ప్రతి వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వ నిర్ణయానుసారము వాళ్ళ సీసీఏ రూల్స్ ప్రకారము ప్రతి వారు కూడా హెడ్ క్వార్టర్లో ఉండాలి. లేనిచో వారిపైన డిపార్ట్మెంటల్ క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి.
ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ అధికారులు మొత్తం అప్రమత్తంగా ఉండాలి. వర్షాల వల్ల కూడా రైతులకు ఆ రైతులు కూడా రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. ప్రజలు కూడా గ్రామ సెక్రటరీ అందుబాటులో ఉండాలని ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉంటే, యాదగిరిగుట్ట మండలం ఎండిఓ ఆఫీస్లో సెక్రటరీలు మొత్తం సుమారుగా ఇరవై ఆరు మంది ఉంటారు. ఒక్కరు కూడా ముందుగా టైంకి రావడం లేదు, విధులకు హాజరు కావడం లేదు. పదకొండు దాటిన తర్వాత విధులకు హాజరు కావడం జరుగుతూ ఉంది. ఉదాహరణకు బావుపేట రైతులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏ ఊరు, ఎందుకు వచ్చిర్రు?
మా మాది బావుపేట గ్రామము, రైతు కూలీ సంఘం అధ్యక్షుడు నేను. వీళ్ళంతా రైతులు. మేము ఒక కాంట అంటే వడ్లు కొనుగోలు దానికి మార్కెట్
మూడు
మూడు ఎకరాల వరకు మేము సాఫ్ చేసుకున్నాము. దాంట్లో దాని పక్కకున్న నాగ యాదగిరిరెడ్డి గారు కొట్టం వేస్తున్నారు, దాన్ని ఆపినాము. ఆ తర్వాత mro గారి దగ్గరికి వచ్చినాము. మరి ఎండిఓ
ఎండిఓ mro
mro mro దగ్గరికి వచ్చినాము. అతనికి అప్లికేషన్ కూడా ఇచ్చాము.
ఓకే.
అతడు గిరిజాగారి గారు ఆర్ఐ గారు జ్వరం వచ్చి చికెన్ గున్యాతో ఉన్నారు, ఆయన బాగైన తర్వాత పంపిస్తాము. అలాగే సర్వేయర్ని కూడా పంపిస్తాము. ఒకవేళ ఆయన మరి రాకపోతే ఎట్లా సార్, ఆయన తీయకపోతే ఎట్లా అంటే మీకు అవసరం లేదు, మేము సర్వే చేయించి అతని కబ్జాలో లేకపోతే దాన్ని తప్పకుండా తీసేస్తాము అని చెప్పినారు. మొన్న మంగళవారమే రమ్మన్నారు, వర్షాలు కారణంగా మేము రాలేకపోయినాము. ఇప్పుడు ఈ రోజు వస్తే కూడా ఇంకా ఆయన సెలవుల్లో ఉన్నారు. రేపు సోమవారం లేదా మంగళవారం తప్పకుండా పంపిస్తాను, మీరు వచ్చినా రాకుండా పంపిస్తానని mro గారు చెప్పారు, తహసీల్దార్ గారు.
ఏంటి పరిస్థితి? సెక్రటరీ అందుబాటులో ఉంటున్నారా?
సెక్ర సెక్రటరీ అందుబాటులో లేడు, ఆమె వస్తలేదు. కవిత గారు వచ్చినా ఆమె ఒక అరగంట గంట సేపు కూడా ఉంటలేదు, వెళ్ళిపోతుంది. మేము మీరు ఉండాలిగా మేడం అని అడిగితే కూడా ఆమె మాకు సమాధానం చెప్తలేదు. ఆమెకు సపోర్టు మా ఊరి కారోబారు కూడా ఉన్నారు, ఆయన ఏ దానికైనా ఆమెని అడుగుదని చెప్తాడు. ఈ రోజు ఇంతమందిని కూడా ఈ బండ్ల మీద పోవడానికి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉంది, మేము దాంట్లో డీజిల్ పోసుకొని పోతాము, ట్రాక్టర్ ఇవ్వండి అని అడిగితే మీరు మేడంని అడగాలని నన్ను అడగొద్దు అని చెప్పిండు.
ఓకే
ఇక సరే అని చెప్పి మేడం అడిగినా డీజిల్ పోసుకున్నాడు, ఆ మేడం ఏడుందో తెలియదు కాబట్టి ఎవరి బండ్లు వేసుకొని వాళ్ళ బండ్ల మీద ఇక్కడికి వచ్చాము. అట్లాగే చెరువులు కూడా కబ్జా చేస్తున్నారు, అన్యకాంతం చేస్తున్నారు కాబట్టి దాని మీద కూడా ఇప్పుడు mro గారికి అప్లికేషన్ ఇచ్చాము.
ఓకే సరే, ఇప్పుడు సెక్రటరీగా వస్తుందా? ఖచ్చితంగా వస్తుందా సెక్రటరీ?
వస్తలేదు, రెగ్యులర్గా వస్తలేదు, కంపెనీ ఆమె ఇష్టం వచ్చిందే వస్తుంది, అందుబాటులో లేదు, ఎప్పుడు ఉండదు.
కంప్లీట్గా అందుబాటులో లేదు, ఎప్పుడు ఉండదు.
దాని గురించి ఆమెకు ఇదివరకు కూడా గ్రామ సెంటర్లో మన ఇది అంగన్వాడీ టీచర్ స్కూల్ అనేది దాని పక్కకు మన నర్సరీ పెట్టారు. ఈ నర్సరీ వల్ల ఇళ్ల పంటి పాములు వస్తున్నాయి, దయచేసి మీరు దీన్ని ఊర్లో మధ్య నుండి తీసేయండి అని చెప్తే ఆమె మీరు చెప్తే మేము తీయం, పట్టించుకోవడం లేదని చెప్తుంది ఆమె.
Okay ఓకే
బావుపేట గ్రామ పంచాయతీలో ఇలాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. సరే, ఇప్పుడు మీరు అడిగిన సెక్రటరీ గారి గురించి అయితే ఆమె రావడము వస్తుందని ఒక టైమింగ్స్ అంటూ ఏమీ లేవు.
ఓకే
ఆ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్తుందో కూడా ఎవరికి తెలియదు. ఆ, ఇంకో మేజర్ కారణం ఏంటంటే ఇప్పుడు వర్షాకాల పరిస్థితులలో ఖచ్చితంగా ప్రతి విలేజ్లో సెక్రటరీ అనేవారు మార్నింగ్ టైం office నుంచి వచ్చే టైం నుంచి మొదలు పెడితే ఈవినింగ్ వరకు ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలోనే ఉండాలి. ఎందుకంటే మేము ఎక్కడన్నా మండల ఆఫీస్లో ఎంపీడీఓ పిలిచాడు, మేము ఈ సార్ పిలిచారు, ఆ సార్ పిలిచారు అని మీరు వెళ్తే మరి గ్రామ పంచాయతీ పరిధిలో ఏమన్నా ఇష్యూస్ అవుతే చూసుకునే అధికారి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే సర్పంచ్ పాలన లేదు, అధికారి ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. అధికారుల పాలన కొనసాగుతున్నప్పుడు అధికారుల బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ అలా ఎలాంటి ఏ అధికారి కూడా బాధ్యత వహించడం లేదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. అలాగే బావుపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మూడు వందల ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో గల చెరువు శిఖం భూమి యాభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువు ఈ రోజు నలభై ఎకరాలకు వచ్చింది. అంటే దీని పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే ఆ ఏ ప్రభుత్వం అయితే ఉందో వాళ్ళకే అండదండలుండి వాళ్ళ హయాంలోనే తీవ్రంగా చెరువులు కూడా కబ్జాలకు గురి అవుతున్నాయి. రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు వెళ్ళి ఇది ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగితే నువ్వు నాకు చెప్పేది ఏముంది, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని కూడా కొందరు మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి ఈ విషయాలపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అయితే మేము నూట యాభై మంది రైతులు ఉన్నాము. అయితే అక్కడ మన యాసోగూడెం పక్కన జాలకుంట పక్కన ఒక రెండు మూడు ఎకరాల పది ఎకరాల పొరంబొక్కు ఉంది. ఆ పొరంబొక్కులో మేము కళ్ళం పెట్టుకుంటానికి వెబ్సైట్ కొనుగోలు సెంటర్ చేసినాం ఆడ రైతులం.
రైతు
అయితే రైతులం అంతా తీసుకొచ్చి అక్కడ ఒడ్డన పోసి అక్కడనే కాంట మోపు వేసి లాబెత్తి నింపి తీసుకొని పోతుంది. అయితే పక్కన రైతు ఉన్నాడు యాదగిరి రెడ్డి అని, ఆయన మా బర్రె కొట్టం వేసుకుంటారు. మేము షాపు చేసుకొని మేము కళ్ళాలు పెట్టుకున్నాం కానీ ఆయన బర్రె కొట్టం వేస్తున్నాడు. బర్రె కొట్టం వేస్తే మరి మా కొను మేము కొనుగోలు సెంటర్ పెట్టుకుంటే నువ్వు మూడు నాలుగు ఏళ్ళ నుంచి నడిపిస్తున్నావు, నువ్వు గిట్ల గిట్ల కొట్టం వేస్తున్నావు అంటే నాది భూమి అంటాడు. మరి నీ ఏదో తీసుకురమ్మంటే ఆయన అది వరకు కొట్టం వేసినా అన్నాడు. మరి అది వరకు కొట్టం వేసినా ఏదో మాకు తెలియదు కానీ మేము కొనుగోలు సెంటర్ పెట్టినాం. ఇక్కడ వడ్లు పోసుకోవాలి, మేము ఒడ్లు కాంట పెట్టుకోవాలి, లారీ వస్తుంది, వెబ్సైట్ కొనుగోలు ఇక్కడ నువ్వు ఎందుకు పెట్టుకుంటున్నావు అంటే ఈ భూమి నీదా అంటే నాది కాదు అంటాడు. మరి నీది కాదు భూమి ఎవరు చెప్పంటే అది గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ కాదు. మరి భూమి ఏమన్నా ఆకాశ ఆకాశ రావనే భూమి ఉంటే అదే ఉంటే గవర్నమెంట్ అని ఉండాలి, లేకపోతే నీదని ఉండాలి. నీది ఉంటే చెప్పేసి పెట్టిపోతాం అంటే నాది కాదు అంటాడు. మరి ఎవరి భూమి అంటే ఎవరిది కాదు, దీనికో సర్వే నెంబర్ ఉంది, నూట పది ఎకరాలు ఉంది, నీ దగ్గర దమ్ముంటే తీస్తావా అని సవాల్ చేస్తున్నాడు.
ఓకే.
అందుకే mro కి వచ్చి అప్లికేషన్ ఇచ్చినాం.
ఎట్లా కవిత పరిస్థితి అది మీ ఊర్లో సెక్రటరీ పరిస్థితి?
ఒక నిమిషం. అయితే వచ్చి mro కంప్లైంట్ ఇచ్చినాం. అయితే నూట పది ఎకరాల భూమి గవర్నమెంట్ ల్యాండ్ అది. మరి ఎవరిది గవర్నమెంట్ కాకపోతే ఎవరిది ఉంటే పట్టదారు ఉండాలి, లేకపోతే గవర్నమెంట్ అని ఉండాలి. నూట పది ఎకరాల భూమి ఉందని కాబట్టి దాన్ని ఏడుకేళ్ళ పట్టదారు భూమి ఉందో తీసి మిగతా భూమి గవర్నమెంట్ అందుబాటు చేసుకొని మాకు కళ్ళానికి మేము రైతులు నూట యాభై మంది రోడ్లు తీసుకొస్తే కదా ఎండ పోసుకొని కాంటాలు పెట్టుకుంటాం కాబట్టి అది మాకు ఉపయోగపడాలని మేము mro కి ఒకటి లెటర్ రాసి సంతకాలు పెట్టి బావుపేట గ్రామం నుంచి నూట యాభై మంది వచ్చి mro కి అప్లికేషన్ ఇచ్చినాం. ఇది రెండోసారి. మరి ఆయనకి ఎవరు ఒత్తిడి చేస్తున్నారో ఎందుకు వస్తారో mro కూడా ఇంకా ముందు ఆడుతున్నాడు. మరి ఆయనకు పైనుంచి పోనిస్తే భయపడుతుందా, దేని గురించి భయపడుతుందా? అయితే ఈ ఈ సమస్యను ఆయన పట్టించుకోకపోతే నేను డైరెక్ట్ mro కలెక్టర్కే కంప్లైంట్ ఇస్తా.
ఓకే, ఏంది ఊరు పరిస్థితి? సెక్రటరీ
ఊరు పరిస్థితి సెక్రటరీ సంవత్సరంలో మొట్లు తీస్తుర్రు. అది రెండు వందల యాభై సర్వే నెంబర్, నూట తొంభై రెండు ఎకరాల భూమి అది. ఆ సమాచారం చెట్లు తీస్తున్నారు మేడం, మరి నువ్వు చెప్పినావంటే నువ్వు చెప్పలేదు అంటారు. మరి నువ్వు చెప్పండి మొట్టు ఎట్లా తీస్తుంటే నాకేం సంబంధం లేదు అంటారు. ఒక సెక్రటరీ ఉండి ఆ చెట్లు ఆపేటానికి ఆమెకు అవసరం లేదా? చెప్పినా పట్టించుకో, మీరు పోయి కంప్లైంట్ ఇచ్చుకోపోరని మాట్లాడుతున్నారు.
వస్తున్నా ఊరికైతే
అంటే ఆ ఏనాడో ఒకనాడు వస్తే ఒకనాడు రాదు.
పదిహేను రూపాయలు వస్తుంది.
ఆమె పట్టించుకోలే పట్టించుకోలే ఊళ్ళో ఏం జరిగింది కూడా ఆమెకు జరిగిన తెలియదు. సెక్రటరీ మొత్తం రాదు, సెక్రటరీ మొత్తం రాదు, ఎప్పుడో పాలు వస్తుంది.
ఆ,
మన బా కారోబార్ పో కారోబార్ ఫోటో కొడతాడు, సెక్రటరీ పంపుతాడు, సెక్రటరీ ఎంపీ ఆఫీస్కు పంపుతుంది వచ్చినట్టుగా.
ఒక ఆ, ఆ, ఆ.
అట్లా ఆగి చేసుకొని పోతున్నారు. అట్లా ఎన్నిసార్లు నేను పోయి లొల్లి పెడితే పోయి విలేజ్ ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు లొల్లి పెట్టినా కంప్లీట్ ఇస్తుంది అంతే. ఇక
ఓకే, ఇది ఉండాలా మరి ఎట్లా ఇది?
ఈ మొద్దు ఇవి తీసేయాలి.
ఓకే, ఇప్పుడు రెండు అవుతుంది, ఎంత కింద పోయింది?
ఇప్పుడు అర్ధగంట కావచ్చు.
ఉమ్.
అర్ధగంట అయింది ఇప్పుడు పోయి.
ఉమ్. అంటే ఎప్పుడు ఇట్లానే పోతారా ఎట్లా ఏంది?
ఇక ఎప్పుడంటే అటు టైం కాగానే గిట్లనే పోతారు అయ్యా.
రెండు గంటలుగా.
వాస్తవానికి అక్కడ ఆమె వచ్చింది, ఇక ఇద్దరు కూడిపోయారు.
ఆ. జంగంపల్లి ఆమె, దాతరపల్లి ఇద్దరు కలిసి.
ఇద్దరు ఇద్దరు కలిసి బండి ఎక్కిపోయారు.
ఆ, ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
నాకు రాదు.
రెండు అవుతుంది.
రెండు అవుతుంది.
ఆ, సరే ఓకే. సెక్రటరీ ఎన్ని గంటలకు పోతుంటారు? ఇప్పుడు ఉన్నదా వచ్చిందా?
వచ్చింది.
ఆ, ఎన్ని గంటలకు వచ్చిందో?
పది పదకొండు కావచ్చు వచ్చినప్పుడు.
ఆ, ఇప్పుడు పోయేటప్పుడు?
ఇప్పుడు అర్ధగంట కావచ్చు పోయి.
ఇప్పుడు అర్ధగంట అయింది. టైం ఎంత అయింది? రెండు అయిందా? రెండు గంటలకు వెళ్ళిపోయింది.
రెండు కాలే.
ఇప్పుడు ఇది
ఓ పావు దాకా రెండు గంటలకు పోయినాడు.
పదకొండు రెండు గంటలు. దాతార్పల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఉదయం నుంచి కూడా ఆ ఎండిఓ ఆఫీస్కు ఎంత ఎప్పుడు ఎన్ని గంటల నుంచి వీళ్ళు విధులకు హాజరవుతారు అన్నట్టుగా మేము ఈరోజు India News Telugu తరపున విజిట్ చేయడం జరిగింది. పదకొండు గంటలకు సెక్రటరీలు ఇవాళ యాదగిరిగుట్ట మండల కార్యాలయానికి చేరుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు భువనగిరి మండలం వడాయిగూడెం చేరుకున్నాం. అక్కడ కూడా తాళం వేసిన పరిస్థితి కనబడ్డది. ఇప్పుడు మనం ప్రస్తుతం దాతార్పల్లిలో ఉన్నాం. ఇక్కడ గ్రామ గ్రామ పెద్దలు కనబడతా ఉన్నారు. రెండు కాకముందుకే మేడం వెళ్ళిపోయింది. జంగంపల్లి, దాతార్పల్లి సెక్రటరీ వీళ్ళ పని విధానము ఉదయము పదకొండు గంటలకు వచ్చి మధ్యాహ్నం అన్నం తిని రెండు గంటల వరకే విధులు ముగించుకునే పరిస్థితి కనబడుతుంది.